మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే షూరిటీ లేదని ఇక భవిష్యత్తుకు గ్యారెంటీ ఏమిటో అర్థం కావడం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు పొదలకూరు మండలంలోని పలు గ్రామాల్లో మంగళవారం ఆయన పర్యటించి వివిధ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు జరిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం నాయకులు బాబు భవిష్యత్తుకు గ్యారంటీ పేరుతో కరపత్రాలు పట్టుకొని గ్రామాల్లో తిరుగుతున్నారని పేర్కొన్నారు చంద్రబాబు షిరుటీ గ్యారంటీలను ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇచ్చి మోసం చేసిన సంగతి గుర్తొస్తుందని అన్నారు ఆ ఎన్నికల్లో రెండు వేళ్లు చూపించి మూడు నామాలు పెట్టి వెళ్ళిపోయాడని తమ ప్రభుత్వం చెప్పింది చేసిందా లేదా పేదవాడికి అండంగా నిలబడిందా లేదా ప్రతి కుటుంబం గుండె మీద చెయ్యేసుకొని ఆలోచించాల్సిన అవసరం ఉందని తెలిపారు

కాబట్టి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడి ఏదో ఒక విధంగా ఓట్లు దండుకుంటే ఆ తర్వాత వచ్చిన తర్వాత మనం ఎట్ట ఇచ్చేది లేదు కదా రెండు వేల పద్నాలుగులో ఎట్ట ఇవ్వలేదు కదా మరలా ఎగ్గొట్టడమే కదా అనేటువంటి ఆలోచన భాగమే రకరకాల హామీలు ఇవ్వడం అందుకే ప్రతి కుటుంబం గమనించాల్సింది నేను వచ్చి మాట్లాడచ్చు లేదా ఇంకొకటి వచ్చి మాట్లాడచ్చు ఇంకొకటి వచ్చి మాట్లాడచ్చు కానీ ఈ ప్రభుత్వం చెప్పింది చేసిందా లేదా పేదవాడికి అండగా నిలబడిందా లేదా అనేటువంటిది ప్రతి కుటుంబం ఒక్కసారి గుండి మీద చేయి వేసుకుని ఆలోచన చేయాల్సినటువంటి నేపథ్యం ఈ ప్రభుత్వం చెప్పింది నాకు ఇచ్చింది అంటేనే మీరు ఓటు పోయండి అని అడిగేటువంటి ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని అందరికి తెలియజేస్తున్నాం మిగతా వాళ్ళందరూ అందరం కలుతాం పాపం పవన్ కళ్యాణ్ తా కలుద్దాం లేదా ఇంకెవరున వచ్చిన అని కలుద్దాం కమ్యూనిస్టులు వచ్చిన రండి బీజేపీ వచ్చిన అండి మీరు ఎవరు వచ్చినా సరే అందరం కలిసిపోదాం కానీ చంద్రబాబుకు ముఖ్యమంత్రి పదవి మాత్రం నాకు ఇవ్వండి మీరు అందరూ నాకు సేవ చేయండి అని చెప్పి చెప్పి చంద్రబాబు ఆరాటపడుతున్నాడు పవన్ కళ్యాణ్ నిన్నటిదాకా పాపనాడ కన్నా పోతే అన్నారు పవన్ కళ్యాణ్ ఆయనపై ఏదో ఒక రోజు ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రిని అవుతానని చెప్పాడు ఈ రోజు ఏమంటున్నాడు నాకు ముఖ్యమంత్రి రాకపోయినా పర్వాలే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ముఖ్యమంత్రిగా కూర్చోకూడదు అనేటువంటి ఆలోచన చేస్తున్నాడు అంటే నిన్ను నమ్ముకున్నటువంటి సైన్యాన్ని నిన్ను నమ్ముకున్నటువంటి నీ కార్యకర్తలు నీ మీద నమ్మకంతో నీ వెంట నాయకుల్ని చంద్రబాబు నాయుడు పాదాల దగ్గర ప్యాకేజీకి తాకట్టు పెట్టి నీ వరకు నువ్వు లబ్ధి పొంది వ్యాపారం చేసుకుంటున్నావు తప్ప రాజకీయాలకు సంబంధించి ఏ రోజైనా పేదవాటి గురించి కానీ నిన్ను నమ్ముకొని నీతో పాటు నడిచినటువంటి వాటి గురించి ఆలోచన చేసినటువంటి దాఖలాలు లేవు కాబట్టి తప్పనిసరిగా ప్రజలు ఇవన్నీ గమనించాలి ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది రాబోయేటువంటి అనేటువంటిది మీరు గమనించండి ఈరోజు చేటగొట్ల ఎస్టీ కాలనీ అనేక సంవత్సరాల సుదీర్ఘ కాలంగా ఎంతో మంది నాయకులు వచ్చారు ఆ రోజు నేను వచ్చా ఆ రోజు అధికారం లేదు ఈ రోజు అధికారం వచ్చింది అధికారం వచ్చిన తర్వాత పదహారు మంది కాపురాలు ఉంటే ఆ పదహారు మందికి ఇల్లు లేకపోతే నేను పదిహేను వేల రూపాయలు సహాయం చేశా మిగతా పాపం పెంచలే దగ్గరుండి వాళ్ళకి ఎంత పడితే అంత వేసి బ్రహ్మాండంగా సొంత ఇల్లు ఏ విధంగా కట్టుకుంటారో ఆ విధంగా నాలుగు పిల్లర్లు వేయాల్సి ఉంటే ఆరు పిల్లర్లు వేసి ఈ రోజు ఎస్టీలు బిల్లు కట్టించినటువంటి గ్రామం ఈ గ్రామం అని చెప్పి మేము అందరికి తెలియజేస్తున్నాం అదే గ్రామంలో పనిచేసే వాడు సమస్యంతా ఒకటే పెంచులయ్య ఏమి చేస్తుండో పెంచులేకే తెలియదు చెప్పుడు పాపమే ఉన్నాయి ఇంట్లో సర్పంచ్ గారికి ఎప్పుడో పనికొచ్చినా సరే నోట్లో చిన్నగా కొనుక్కుంటాడు పాపం గట్టిగా చెప్తే అంత సౌడు కానీ అనుకున్నంత చిన్నవాడు అనుకున్నంత ఇదే కాదు ఎందుకంటే ఎలక్షన్ నిలబడ్డప్పుడు నా దగ్గరకు చెప్పాడు కరెక్ట్ గా వాళ్ళ అనల్ లెక్క వేసి ఇదిగో ఇన్ని ఓట్లతో గెలుస్తామంటే ఖచ్చితంగా ఎవరో సర్వే అందినటువంటి విధంగా అన్ని ఓట్లతో గెలిచాడు కాబట్టి సమర్థవంతమైనటువంటి వ్యక్తి ఎవరికి ఎక్కడ సమస్య ఉందో ఆ సమస్యను తీర్చగలిగినటువంటి వాడు తప్పనిసరిగా అందరం గుర్తుంచుకోవాల్సింది ఈ గ్రామం కోసం పనిచేసేటువంటి వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళు ఇంతకుముందు మాటలు చెప్పి వెళ్ళిపోయారు తప్ప పేదవాడికి ఇల్లు కట్టించాలను లేదా వాళ్ళకి ఉన్నటువంటి ప్లాట్లకు పొజిషన్ సర్టిఫికేట్లు మనకి ఇది కొత్తగా ఏర్పడినటువంటి కాలం అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి కాలం గడప గడపకి మన ప్రభుత్వంలో ఈ గ్రామానికి వచ్చినప్పుడు గ్రామంలో కనీస అంతర్గత సిమెంట్ రోడ్లు లేవు గ్రామంలో ఉన్నాయి మాకు లేవు అని చెప్పి చెప్పడం అదేవిధంగా పక్కన ఉన్నటువంటి ఎస్టీలు రావడానికి ఇబ్బందిగా ఉంది అని చెప్పి చెప్పి నన్ను వెళ్లి ఆ దారి చూపించడం జరిగింది వెంటనే ఆ రోజు చెప్పాం తప్పనిసరిగా వీటికి సంబంధించినటువంటి నిధులు మంజూరు చేస్తాం మంజూరు చేసి ఆ పనులు పూర్తి చేస్తామని చెప్పి చెప్పి ఈరోజు ఇచ్చినటువంటి మాట ప్రకారం యాభై లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేసి వాటిని ప్రారంభించడానికి మీ అందరితో కలిసి పాల్గొనడం సంతోషంగా ఉంది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు ఒకసారి చేటుగుడ్ల గ్రామానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కోటి ఐదు లక్షల రూపాయల ఖర్చుతో పంచాయతీరాజ్ రోడ్ల నిర్మాణాన్ని పూర్తి చేశాం నలభై లక్షల రూపాయలతో సైడ్ రైన్లు వేశాం మంచినీటికి సంబంధించి ఇబ్బందులుగా ఉంది అంటే కొత్తగా వాటర్ ట్యాంక్ ఈ రోజు టెండర్ కూడా అయిపోయింది వాటర్ ట్యాంక్ ఒకటి మంజూరు చేసి పైప్ లైన్లకి అరవై మూడు లక్షల నలభై వేల రూపాయలతో చేశాం నాడు నేడు కింద స్కూల్కి ఇరవై నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు అభివృద్ధి చేశాం రోడ్లకు సంబంధించి అదనంగా గడప గడపకు వచ్చినప్పుడు కోరిన మీదట అరవై లక్షల రూపాయలకు అదనంగా రోడ్లు ఇచ్చాం మొత్తం ఈ ఒక్క గ్రామానికి సంబంధించి మూడు కోట్ల రూపాయల నిధులు ఈ రోజు మంజూరు చేసి గ్రామంలో అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది ఈ రాష్ట్రంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాం ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి కానీ జగన్మోహన్ రెడ్డి గారిలాగా చెప్పినటువంటి మాటకు కట్టుబడి చేసినటువంటి వాగ్దానానికి నిలబడి ప్రతి ఒక్క హామీని అమలు చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మేము అందరికీ మనవి చేస్తున్నాం ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఎన్ని రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు అమలు అవుతున్నాయి అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు పిల్లల్ని స్కూల్ పంపిస్తే అమ్మఒడి కింద పదిహేను వేల రూపాయలు నేను నాలుగు విడతలుగా మహిళలకు సంబంధించి బకాయిలు తిరిగి చెల్లించేస్తాను అని చెప్పి చెప్పి ఈరోజు మూడు విడతలు చెల్లించి రేపు జనవరి పదవ తేదీ నాలుగో విడత మహిళలకు సంబంధించి వాళ్ళ ఖాతాల్లో నాలుగో విడత జమ చేస్తే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని పూర్తి చేసినట్టుగా వైఎస్ఆర్ చేయదు కింద పది నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై లెక్క నాలుగు విడతలు ఇస్తాను రేపు ఐదు వేల రూపాయలు అందిస్తానని ఇప్పటికి మూడు విడతలు ఇచ్చాడు రేపు జనవరి ఇరవై తేదీ మరలా నాలుగో విడత ఈ రోజు వైఎస్ఆర్ చేతి కింద నిధులు జమ చేసేటువంటి పరిస్థితి రెండు వేల ఉన్నటువంటి పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచుకుంటూ పోతుందని చెప్పి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు మొట్టమొదటి సంతకం మీద పెట్టాడు రెండు వేల ఐదు వందలకి పెంచాడు ఈ రోజు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నాడు ఈ నెలాఖరు అంటే మరో నాలుగు రోజుల్లో ఎవరైతే కొత్తగా వచ్చేటువంటి పెన్షన్లు కావచ్చు పాత పెన్షన్లు కావచ్చు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు తీసుకుంటున్నటువంటి ప్రతి వ్యక్తికి పెన్షన్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందజేస్తున్నారు అని చెప్పి మేము అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాం గతంలో మాదిరి కాకుండా పెన్షన్ మీరు పోయి ఉదయం నుంచి సాయంత్రం దాకా నిలబడాల్సినటువంటి పని లేకుండా పడిగా కాయాల్సినటువంటి అవసరం లేకుండా పేదవాడి ఇంటి తలుపు తట్టి ఒకటో తేదీ ఎప్పుడు వస్తుందా పేదవాడు ఎప్పుడు నిద్రలేస్తాడా అని ఎదురు చూసి వాలంటీర్ల ద్వారా మీ చేతిలో పెన్షన్ పెట్టిస్తున్నటువంటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కలేనని చెప్పి ఈ సందర్భంగా ఒక్కసారి గుర్తు చేస్తున్నాం అదేవిధంగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ రోజు అన్నిటిని ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ఒకసారి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది ఈ ప్రభుత్వం ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు బహుశా చేతకుట్ల మీద నడిచిపోయాడు మనందరం చూసాం ఆ రోజు పొదలకూరు నుంచి తోడేరు మీదగా చేతకుట్ల మీదుగా మరుపూరి మీదుగా దాటి నెల్లూరు రూరల్ మండలంలోకి వెళ్ళాడు వెళ్ళినప్పుడు ఏదైతే హామీలు ఇచ్చాడో ఆ ఇచ్చినటువంటి హామీని సాధారణంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఓట్లు వేశారు కదా అని మరిచిపోతాడు మరిచిపోకుండా ప్రతినిత్యం మనం ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీలు నెరవేర్చాలనేటువంటి ఆలోచనతో పనిచేసినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను